అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. రేయ్ ఆపుతావా? వాడెవడినో నా దగ్గర ఎందుకు తిడుతున్నావురా? అంతేలే, వాణ్ణెవర్నో నీ దగ్గర తిట్టడమేంటి అనుకుంటూ, సీత కాఫీ చాలా బాగా పెడుతుందిరా, కాఫీ తీసుకురమ్మననా అనగానే మళ్ళీ ఒకసారి సీతని చూడాలనిపించి తన చేతి కాఫీ తాగాలనిపిస్తుంటే వద్దనలేకపోయాడు ధీర్. సీత కాఫీ తీసుకురావా అని పిలిచాడు విరాట్. తనకి వినబడింది కానీ మళ్ళీ ధీర్కి ఎదురు పడితే ఇబ్బంది పడతాడేమో అనుకొని వినబడ్డా కానీ వినబడినట్లే సైలెంట్గా ఊరుకుంది. తీసుకొస్తుంది లేరా, చెప్పాను కదా అంటూ కాసేపు అక్కడే కూర్చొని చిన్ననాటి విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎంతసేపటికి కాఫీ రాకపోవడంతో సీత అని పిలిచాడు మళ్ళీ. పలకలేదు. మామ్ అంటూ అరుస్తుంటే వస్తున్నాను నాన్న అంటూ టెర్రస్ మీదకి వచ్చింది కుసుమ. చెప్పు నాన్న. అది మామ్, సీతని కాఫీ తీసుకురమ్మని చెప్పాను, ఇంకా తీసుకురాలేదు. సీత ఏం చేస్తుంది మామ్? తన రూమ్లోనే ఉంది నాన్న. నాకు వినపడింది తనకెందుకు వినబడట్లేదు? నేను చెప్పి పంపిస్తాను అంటూ కిందకెళ్ళింది. సీత అంటూ తన రూమ్కి వచ్చింది కుసుమ. బెడ్ మీద పడుకొని ఏడుస్తున్న సీత తన పిలుపుకి గబగబా కళ్ళు తుడుచుకొని ఏంటాంటీ అని నార్మల్గా అడిగింది. తన కళ్ళు చూసిన కుసుమ ఏడ్చిందని అర్థమవుతుంటే ఏమైందమ్మా, ఆ కళ్ళేంటి అలా ఎర్రగా మారాయి అని అడుగుతున్న కుసుమని చూసి కంగారుగా అదేం లేదాంటీ అనింది. నిజం చెప్పు సీత, ఏమైంది? ధీర్ గురించి చెబుతుందేమోనని అడుగుతుంది. నిజం ఆంటీ, ఏం లేదు. సరే కానీ విరాట్ పిలుస్తున్నాడు, వినిపించట్లేదా? వినిపించింది కానీ అని ఆగిపోయింది. ఇక తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక సరే సీత, వాళ్ళకి కాఫీ కావాలంట తీసుకెళ్ళు అనగానే సరే ఆంటీ అనింది. తీసుకెళ్లడం ఇష్టం లేకపోయినా తన మాటని కాదనకూడదు అని అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళింది సీత. నీ మనసులో ఎంత బాధ ఉన్నా బయటకి కనిపించనీయకుండా చేస్తూ ఎంత ఇబ్బంది పడుతున్నావో నాకు అర్థమవుతోంది సీత. కానీ ధీర్ గురించి చెబితే నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం కదా, ఎందుకు చెప్పకుండా దాచిపెడుతున్నావు అనుకుంది మనసులో. ధీర్ నా భర్త అని మీకు చెబితే అతనితో మాట్లాడి నన్ను కలుపుతారు, కానీ నేను నీ భర్తను అని ఎందుకు చెప్పావని అతను నన్ను నిందిస్తే నేను తట్టుకోలేనాంటీ. తను చెప్పనిది నేను చెబితే ఏం బాగుంటుంది? ఇప్పటికే నేను ఎదురుపడ్డందుకు ఎంత ఇబ్బంది పడుతున్నారో అతని ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా ఇంకా ఆయనని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు అనుకుంది మనసులో. కాఫీ కలిపి కప్పులో పోసి వాళ్ళకివ్వమని కుసుమ చేతిలో పెట్టింది కాఫీ ట్రేని. ఏంటి సీత, నువ్వే వెళ్ళిచ్చిరావా? నాకు కాస్త పనుంది, ఇప్పుడే వస్తాను అంటూ మెల్లగా అక్కడి నుండి జారుకుంది కుసుమ.
వెళ్ళిన తనని అలాగే చూస్తూ, ఆంటీకి ఏమైంది? తనకి రూమ్లో ఏం పనుంది? అబ్బా, ఇప్పుడు నేనే కాఫీ తీసుకెళ్ళాలా? మళ్ళీ అతనికి ఎదురు పడితే ఏమనుకుంటాడో ఏంటో అనుకుంటూ ఇబ్బందిగానే కాఫీ తీసుకెళ్ళింది. ఆరాంగా కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటున్న విరాట్ ధీర్ని చూసి గొంతు సవరించుకుంది సీత. ఆమె వచ్చినట్లు సౌండ్ వినిపిస్తుంటే సీత రారా అంటూ పిలిచాడు విరాట్. టక్కున తల తిప్పి సీతను చూశాడు ధీర్. సీత మాత్రం అతన్ని చూడాలనిపిస్తోంది, కానీ అలా చూస్తే ఏమైనా అనుకుంటాడేమో అనుకుని కళ్ళు కిందకు దించి దగ్గరికొచ్చి కాఫీ ట్రేని అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంటే, ఏమైంది సీత అలా వెళ్ళిపోతున్నావు? ఏం చేయాలి విరాట్ గారు అనింది తల కిందకి దించి. ఏమనుకోకపోతే నైట్ మంచింకి చికెన్ పకోడీ చేస్తావా, అలాగే ఫిష్ ఫ్రై అని చెబుతుంటే సరే అంటూ తలూపింది. రేయ్ పర్వాలేదురా, నేను వెళ్ళిపోతాను అన్నాడు ధీర్ ఇబ్బందిగా. ఎక్కడికి వెళ్ళేది? ఈరోజు ఇక్కడే ఉండాలి బాబు. ఇన్నేళ్లుగా నాకు కనబడకుండా తిరిగావుగా, పనిష్మెంట్ అన్నమాట. ఈ ఒక్కరోజు మనస్ఫూర్తిగా నాతో స్పెండ్ చేయరా. నీ ఆఫీస్ ఎక్కడికి వెళ్ళదు, కానీ ఈ ఒక్కరోజు నీతో నేను ఎంత హ్యాపీగా గడిపానో జీవితాంతం గుర్తుంటుంది. ఇయర్లో 365 డేస్ బిజీగానే ఉంటాం, ఒక్కరోజు ఫ్రెండ్స్తో కలిస్తే తప్పేముందిరా? మనం పని కోసం పుట్టలేదురా, అప్పుడప్పుడు ఎంజాయ్ కూడా చేయాలి. యాక్చువల్గా మనం బ్రతకడానికి డబ్బుంటే సరిపోతుంది, కానీ ఇప్పుడున్న జనరేషన్లో డబ్బు కోసమే బ్రతుకుతున్నట్లుంది. మనం వర్క్ చేయడం ఎంత ఇంపార్టెంట్నో లైఫ్ని ఎంజాయ్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. లైఫ్లో మనం ఎంత మనశ్శాంతిగా ఉన్నామా అనేదే ముఖ్యం. కొన్ని కోట్లు సంపాదించిన వాడు సుఖంగా ఉంటాడని నేను ఎప్పుడు చెప్పను. పూరి గుడిసెలో ఉండేవాడు కష్టాలు పడతాడని అస్సలు అనుకోను. అర్థం చేసుకునే భార్య, అర్థం చేసుకునే భర్త ఉంటే ఆ భార్యాభర్తల బంధం జీవితాంతం మనశ్శాంతిగా, ఆనందంగా, సుఖంగా ఉంటారని నా ఒపీనియన్. ఇది కదా స్వర్గం. స్వర్గం ఎక్కడో ఉంటుందని ఎందుకు అనుకోవాలి? భూమి మీద ఇక్కడే అర్థం చేసుకునే మనుషుల రూపంలో ఉందని అనుకోవచ్చు కదా అని చెబుతున్నాడు విరాట్. దీనికి అర్థమవుతుంది సీతని అనవసరంగా వదులుకున్నానా అని. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని పిలవాలి? ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు? నిజం చెప్పరా, నీకు మీ ఆవిడకి మధ్య ఏదైనా మనస్పర్ధలున్నాయా? వచ్చినప్పటి నుండి చూస్తున్నా చాలా డిస్టర్బ్గా ఉన్నావు. ఎందుకురా అంత పరాయి వాడిని అయిపోయానా? నాకు కూడా నీ పర్సనల్స్ చెప్పకూడదా అంటున్న విరాట్ మాటలకి తల తిప్పి అతన్ని చూసి సీత గురించి చెబుదామా అనిపించింది. కానీ నేను చెప్పిన వెంటనే సీతకి మ్యాటర్ చెబుతాడు. సీత దృష్టిలో నేను ఒక క్యారెక్టర్ లేని వాడిని అయిపోతానేమో.
అని ఆలోచిస్తున్న ధీర్ చేయి మీద చేయి వేశాడు విరాట్. అంతలో కుసుమ సీతని పిలుస్తుంటే వస్తున్నా ఆంటీ అంటూ అక్కడి నుండి కిందకెళ్ళిపోయింది. వెళ్తున్న సీతని అలాగే చూస్తూ ఉండిపోయారిద్దరూ. తల తిప్పి విరాట్ని చూసిన ధీర్ విరాట్ చూపులు సీత మీద ఉండడం గమనించి కళ్ళు చిన్నవి చేశాడు. ఏమైందిరా అన్నాడు విరాట్ని కదిలిస్తూ. చెప్పరా అన్నాడు ఉలిక్కిపడి. ఎంత కాదనుకున్నా సీతని ఇష్టపడ్డాడు కదా విరాట్, గమనించాడు ధీర్. ఏమైందిరా తనని అలా చూస్తున్నావు, కొంపదీసి ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నావా అన్నాడు ఏం చెబుతాడా అని తెలుసుకోవడానికి. అబ్బే అలాంటిదేం లేదురా. రేయ్ నా దగ్గర అబద్ధం చెబుతున్నావేమో అనిపిస్తోంది. నేనెందుకు అబద్ధం చెబుతారా? ఎందుకంటే ఒక అమ్మాయి మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఎలా బిహేవ్ చేస్తుంది, తన క్యారెక్టర్ ఎలాంటిది, తన గురించి మొత్తం తెలుసుకోవాలనిపిస్తుంది. నువ్వు ఆ అమ్మాయిని గమనించడం నేను చూడలేదనుకున్నావా? నీ మాటల్లో అర్థమవుతుందిరా అన్నాడు ధీర్. ఆ అమ్మాయి అంటే నీకు ఇష్టం కదా అన్నాడు. ఓరి విధవా, నీ పెళ్ళాం గురించి నువ్వు అర్థం చేసుకోరా అంటే నన్ను స్పై చేస్తావేరా అని తలగొట్టుకుంటూ వీడికిస్తా ఇప్పుడు ట్విస్ట్. నీ మనసులో ఏముందో ఓపెన్గా అడగరా అన్నాడు విరాట్. ఆ అమ్మాయిని నువ్వు లవ్ చేస్తున్నావేమో అని నా డౌట్ అన్నాడు ధీర్. అవునరా చేస్తున్నాను, కానీ ఆ అమ్మాయికి పెళ్ళయిందని ఆగిపోతున్నాను. తను ఒప్పుకుంటే పెళ్లి చేసుకోవడానికి నేను రెడీగా ఉన్నానురా. అంత మంచి అమ్మాయిని ఏ అబ్బాయి వదులుకుంటాడు చెప్పు, సన్నాసైన తన భర్త తప్ప అన్నాడు ధీర్ని సైడ్ స్మైల్తో చూస్తూ. రేయ్ వాడు ఏ సిచ్యువేషన్లో తనని వదులుకున్నాడో నీకేం తెలుసురా అన్నాడు కోపంగా. ఆ అమ్మాయిని కాకుండా వేరే ఎవరినైనా లవ్ చేస్తున్నాడేమో అన్నాడు ధీర్. నాకు తెలిసి సీతని తప్ప వేరే ఎవరిని పెళ్లి చేసుకున్నవాడు సుఖపడలేర్రా. నిజంగా అంతే అంటావా అన్నాడు ధీర్ సీత గురించి ఆలోచిస్తూ. అవును అంతే అన్నాడు విరాట్. అయినా నువ్వేంట్రా నీకే అయినట్లుగా అంత ఫీల్ అయిపోతున్నావు అన్నాడు విరాట్ అనుమానంగా చూస్తూ. చచా అది కాదురా, తన గురించి నువ్వు చెబుతుంటే నిజంగా తను అంత మంచిదా అనిపిస్తుంది. అవునరా చాలా మంచిది. తనకి పెళ్ళి కాకపోతే డెఫినెట్గా నేను పెళ్లి చేసుకుని ఉండేవాడిని. ఛా ఎవడో గాని ఆ లక్కీ పర్సన్ మంచి ఛాన్స్ కొట్టేశాడు. ఇప్పటికైనా ఏం మించిపోయింది లేదు. తను ఒప్పుకుంటే డెఫినెట్గా తన మడిలో తాళి కట్టేస్తా అన్నాడు ధీర్ని ఉడికించడానికి. కోపంగా చూస్తున్నాడు ధీర్. నువ్వేంట్రా అలా చూస్తున్నావు? నేను చెప్పే మాటలు నీ మీద ప్రభావం చూపిస్తున్నాయా ఏంటి? నీ ప్రియాతి ప్రియమైన నీ భార్య సీతని మోసం చేయాలనిపిస్తుందా అన్నాడు వెటకారంగా, రే ఇడియట్, ఏం మాట్లాడుతున్నావురా? నా సీత బంగారం అన్నాడు ధీర్. అమ్మయ్య, సీతని భార్యగా యాక్సెప్ట్ చేసేలా ఉన్నాడే. మెల్లగా సీతతో క్లోజ్గా ఉన్నట్లు యాక్టింగ్ చేసి వాడి మనసులో ఉన్న సీత మ్యాటర్ని బయట పెట్టేలా చేయాలి అనుకుంటూ కన్నింగ్ థాట్ ఒకటి ఆలోచిస్తాడు విరాట్. ధీర్, నాకు ఒక హెల్ప్ చేస్తావా అడిగాడు విరాట్. ఏం చేయాలరా? సీత వాళ్ళ ఆయన ఇన్ని రోజులు వదిలేశాడు అంటే ఎలాగో తన లైఫ్లోకి రాడనే అనిపిస్తుంది. అందుకే నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. తనకి ఎలా ప్రపోజ్ చేయాలో ఐడియా చెప్పరా అన్నాడు విరాట్. ధీర్ మనసులో మాట అలాగైనా బయటకు వస్తుందో తెలుసుకోవడానికి. అతని మాటలకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయాడు ధీర్. ధీర్ మనసులో మాట బయట పెడతాడో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.